భారత్ కొత్త టెక్నాలజీలతో ముందుకు సాగుతోందన్న ప్రధాని. మూడు సెమీ కండక్టర్ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిన నరేంద్ర మోదీ. డెబ్బై రెండు మంది అభ్యర్థులతో రెండవ జాబితాను విడుదల చేసిన బీజేపీ. తెలంగాణ నుంచి ఆరు స్థానాలకు అభ్యర్థుల ఖరారు. ఎనిమిది వేల నాలుగు వందల కోట్లతో ఢిల్లీ మెట్రో నాలుగో దశ విస్తరణకు కేంద్ర మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్. కొత్త కారిడార్లను రెండేళ్లలో అందుబాటులోకి తెస్తామన్న కేంద్ర ప్రభుత్వం. ప్రసార భారతి శబ్ద్ పునరుద్ధరించిన డీడీ న్యూస్, ఆకాశవాణి వెబ్సైట్ను ప్రారంభించిన కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్. దేశీయ వార్తా పరిశ్రమలో ఇదో విప్లవాత్మకమైన మార్పుగా అభివర్ణించిన కేంద్ర మంత్రి. సంగంబండ ప్రాజెక్టును పరిశీలించిన మంత్రులు భట్టి, ఉత్తమ్ పాలమూరును సస్యశ్యామలం చేయటమే ప్రభుత్వ లక్ష్యమని వెల్లడి. కాంగ్రెస్ సర్కారుపై ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతోందన్న కేసీఆర్. వరంగల్, చేవెళ్ల లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన బీఆర్ఎస్. రేపు ఎల్బీ స్టేడియంలో ఇఫ్తార్ విందు, హాజరు కానున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఉస్మానియా యూనివర్సిటీలో వందేళ్ల పైలాన్ను ఆవిష్కరించిన ఎమ్మెల్సీ సురభి వాణీదేవి పోరాట వారసత్వానికి చిహ్నమని వ్యాఖ్య. ఉత్తరాఖండ్ ఉమ్మడి పౌరస్మృతి బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం. రాష్ట్రపతి ఆమోదంతో చట్టరూపం దాల్చిన బిల్లు. గ్రేటర్ పరిధిలో మంచినీటికి డోకా లేదన్న జలమండలి. నగరానికి సరఫరా చేసే జలాశయాల్లో నీళ్లు ఉన్నాయని వెల్లడి. ఔటర్ రింగ్ రోడ్డు పనులకు వచ్చే నెలలో టెండర్లు. ఆరు లైన్ల రహదారి పనులను ఆగస్టు పదిహేను నాటికి పూర్తి చేస్తామని వెల్లడి. తాగునీటి ఎద్దడిపై రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించిన హైకోర్టు. విద్యార్థులకు నీటి వినియోగంపై అవగాహన కల్పించాలని ఆదేశం. యాదగిరిగుట్టలో కొనసాగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాలు. మత్స్యాలంకరణలో భక్తులకు దర్శనమిచ్చిన యాదాద్రీశుడు. అందరూ చదవాలి, అందరూ రాయాలి నినాదంతో వయోజన విద్యాశాఖ కొత్త లిటరసీ ప్రోగ్రాంకు శ్రీకారం. వాలంటీర్లుగా బీఈడీ విద్యార్థులు. కాంగ్రెస్ బీజేపీ ఎజెండా ఒకటే అన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. ఆ పార్టీలకు ఓటేస్తే రాష్ట్ర భవిష్యత్తు అంధకారమే అని విమర్శ.